Welcome to Sarkar India. రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే పరిష్కరించాలంటూ కలెక్టర్ లక్ష్మీ షాను కలిసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. రైతన్నలు ఎదుర్కొంటున్న యూరియా ఎరువుల కొరతపై ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దేవినేని అవినాష్, మాజీ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్, మల్లాది విష్ణు, ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్, జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు తదితరులు లక్ష్మీ షాను కలిసి రైతన్నల సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ టీడీపీ నేతృత్వంలో కూటమి ప్రభుత్వం రైతులకు అనేక హామీలు ఇచ్చిందని, సూపర్ 6, సూపర్ 7 రూపంలో ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేక రైతులను మరింత కష్టాల వైపు నెడుతుందని వారు అన్నారు.
ఎకరాస్ ఉండాల్సింది 6.9 ఎక్కిచ్చారు మేడం వెబ్ల్యాండ్లో.
వాళ్ళు 1 2 ఇస్తున్నారు, ఆ లారీ అయిపోతుంది. దాని తర్వాత బ్లాక్ మార్కెట్కి వెళ్ళి మళ్ళీ వాళ్ళు కొనుక్కుంటున్నారు. అక్కడ 60-70 రూపాయలు యూరియాకి ఎక్కువ పెడుతున్నారు. కాంప్లెక్స్ యూరియాకి అయితే 200 రూపాయలు. జగ్గపేట కాన్స్టిట్యూన్సీలో చాలా ఉదాహరణలు ఉన్నాయి.
5.34 RSR ప్రకారం వెబ్ల్యాండ్ 6.9 ఇచ్చారు మేడం.
అంటే స్పెసిఫిక్ కావాలంటే స్పెసిఫిక్ కాలేదు. నియోజకవర్గ రిపోర్ట్ చేయమని చెప్తున్నారు.
అదే అటువంటి కేసు అంటే because నేను కూడా కాల్ సెంటర్ పెట్టానండి ఇక్కడ, అంటే 24/7 ఎక్కడైనా రైతులకి ఎక్కడైనా ఎరువుల గురించి ఇబ్బంది ఉంటే మీరు ఫోన్ కూడా చేయండి అని చెప్పి ప్రెస్ నోట్ కూడా ఇచ్చాము.
ఎక్స్ట్రా ఎక్కిచ్చారు మేడం. ఇది విఆర్ఓ గారి రిపోర్ట్ మేడం.
మనకు కాల్ సెంటర్కి ఏమైనా వస్తున్నాయా? కాల్ సెంటర్ బాబు అగ్రికల్చర్ అమ్మా, ఏడీ అగ్రికల్చర్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఏమైనా కంప్లైంట్స్ వచ్చాయా తల్లి? లేదు కదా, ఓకే సరే. వస్తే అంటే we are ready to take any grievances. సరే, ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి నేను మళ్ళీ రీవెరిఫై కూడా చేయిస్తాను. సో ప్రస్తుతానికైతే మనకు ఒకటే supply every month wise, అంటే July, August, September requirement ఎంత, క్రాప్ బట్టి అండ్ సప్లై ఎంత, మనమైతే సఫిషియెంట్ ఉన్నాం మన జిల్లా వరకు.
ఇది RSR
మీరు చెప్పినట్టు ఏమైనా మళ్ళీ ఎక్కడైనా కొరత ఉందంటే కంపల్సరీగా will take action.
Sir, తప్పకుండా మేము కూడా మా ప్యాకేజ్ ఆఫీసర్స్ కూడా ఎక్కడెక్కడ లొకేషన్స్ ఎవరెవరు బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నారు, ఏ ఏ షాపులో అమ్ముతున్నారు, ఎంత డీటెయిల్స్ అన్ని దాన్ని keep it in confidential and maintain.
అది ఆన్ చేయలేదు, మామూలుగా ఇలా ఎండార్స్మెంట్ ఉందని చెక్ చేశారు. over
Sure అండి, will take action.
సరే
ఎందుకంటే మళ్ళీ మీరు అడుగుతున్నారు కాబట్టి it's
యా,
సరే sir, thank you.
your responsibility to find out where ఎక్కడెక్కడైతే ఎక్కడ జరుగుతున్నారు, మీరు మీ రెస్పాన్సిబిలిటీ అయినప్పటికీ మీరు అడుగుతున్నారు కాబట్టి మేము ఇస్తాం sir.
ఖచ్చితంగా. No, because my preparedness వరకు చెప్తున్నాను నేను. I have a call center, I have my own teams, inter mandal wise పెట్టుకున్నాము. అక్కడి నుంచి అయితే కానీ నా కాల్ సెంటర్ కానీ పబ్లిక్ నుంచి ఇప్పుడు ఒక కంప్లైంట్ రాలేదు, అందువల్ల చెప్తున్నాను నేను. మీరు ఇప్పుడు చెప్పారు, దృష్టికి వస్తే స్పెసిఫిక్ గా చెప్తే ఈ రోజు వెయిట్ చేస్తాను.
ఆర్డీఓ గారు కూడా ఇచ్చారు మేడం. కోర్టులో ఓపెన్
రీఓపెన్ చేసి యాజ్ it is కానీ 60 డేస్ అలా ఉంచేసి
డిమాండ్ సప్లై గ్యాప్
గ్యాప్ so రైతులకి రావాల్సిన యూరియా అనేది
59th day upload చేశారు మేడం.
అదే ఆ స్టేట్ మేడం.
సక్రమంగా రావట్లేదు. మీకు స్పెసిఫిక్ కేసులు కావాలంటే మీ స్పెసిఫిక్ ఆఫీసర్ మీకు ఎవిడెన్స్.
ఇది మేడం ఆర్డీఓ.
వస్తే మీరు కూడా తీసుకురావాల్సిన దృష్టికి will take action.
Sir, అంటే ఎంత ఫన్నీ స్టేట్ అంటే సార్, ఇంతవరకు కూడా ఒక కంప్లైంట్ కూడా రాలేదన్న దానికి
నేను కాల్ నెంబర్ మీకే ఇస్తాను, తీసుకోండి.
కాదు సార్, మీ కంప్లైంట్ కాదు, మిగతా డిస్ట్రిక్ట్ కలెక్టర్
It is in public. నేను ప్రెస్ నోట్ కూడా మీకు చూపిస్తాను. కాల్ సెంటర్ పెట్టున్నాను, దాని నుంచి ఎవరైనా కాల్ చేయొచ్చు.
మిగతా డిస్ట్రిక్ట్లో
ఇప్పటివరకు రాలేదు రాలేదు కాబట్టి చెప్తున్నాను. Since you're telling, I again verify. If there are any issues in the field, certainly will take, because office ఎక్కడ ఉంది అన్ని జిల్లా అధికారులు can also ప్రతి మేము ఏడి మార్కెట్.
ఆత్మహత్య చేస్తున్నారు.
రామరెడ్డిపల్లి
రామరెడ్డిపల్లిలో ఒక రైతు ఆత్మహత్య చేస్తున్నారు. నష్టపరిహారం కోసం
కౌలు రైతు సార్ ఈవెన్ రాబట్టి.
అంటే పిఎంఆర్ అన్నీ అయినాయండి. ఒకసారి రిపోర్ట్స్ కూడా సబ్మిట్ అయిపోయింది.
sir, it's not about only urea.
Okay.
అదే అదర్ ఇష్యూస్ అని చెప్తున్నారు కదా. Yeah, sure, I go through one by one. Sure
Sir, ఇది సహకార సంఘాల్లో మాకు కాల్ సెంటర్ నంబర్ ఉంది కదా సార్, ఈ సహకార సంఘాల్లో అందిందని చెప్పండి సార్. కాల్ సెంటర్ అంటే ఆ నంబరు ప్రతి రైతు వెళ్ళేది సహకార సంఘం దగ్గరికి వెళ్తారు.
sure, okay.
వ్యవసాయం చేసే రైతులకి యూరియా దొరకడం అనేది చాలా కష్టంగా ఉంది. గతంలో ఉన్నట్టుగానే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 14 నుంచి 19 వరకు ఏ విధంగా అయితే యూరియా కోసం పోయి క్యూ లైన్లో నిలబడి ఉదయం నుంచి సాయంత్రం వరకు కట్ట రెండు కట్టలు వస్తే తీసుకుని వెళ్లే పరిస్థితి మళ్ళీ తిరిగి 5 సంవత్సరాల తర్వాత ఇవాళ ఈ రాష్ట్రంలో దాపురించిందంటే అది కేవలం కూటమి ప్రభుత్వ అవగాహన రాహిత్యం అని చెప్పి, వ్యవసాయ శాఖ మంత్రి కనీసం ఆ శాఖ మీద పట్టు లేదని చెప్పి, ఎంతైతే డిమాండ్ యూరియా ఉందో అంత ఆ మేరకు సప్లై ఈ రాష్ట్రంలో జరగట్లేదనేది వాస్తవం. ఇవాళ జగ్గయ్యపేట నియోజకవర్గంలో తీసుకుంటే యూరియా కట్టకి 60-70 రూపాయలు అదనంగా బ్లాక్ మార్కెట్లో దొరుకుతుంది తప్ప సహకార సంఘాల ద్వారా వాళ్ళు సప్లై చేస్తే కేవలం గంట 2 గంటల్లోనే, అంటే 5 కట్టలు కావాల్సిన రైతుకి కట్ట 2 కట్టలు ఇచ్చి చేతులు దులుపుకుంటా ఉన్నారు. మిగతా 3 కట్టలు వాళ్ళు బ్లాక్ లో మరి ప్రైవేటు దళారీల దగ్గర ఆ 2-3 కట్టలు అదనంగా 60-70 రూపాయలు ఇచ్చుకుంటా ఉన్నారు. వాళ్ళ కాంప్లెక్స్ డిఏపీల దగ్గరకు వస్తే కూడా 200 రూపాయలు అదనంగా వాళ్ళు మరి బయట అమ్ముతా ఉన్నారు షాపుల్లో. అంటే బయట మార్కెట్లో అయితేనేమో యూరియా లభ్యమవుతా ఉంది, కాంప్లెక్స్ ఎరువులు లభ్యమవుతా ఉన్నాయి. సహకార సంఘాల ద్వారా ఎందుకు మీరు రైతులకు ఇవ్వట్లేదని చెప్పి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సూటిగా మరి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉంది. ఇవాళ అన్ని రంగాల్లో కూడా మరి ఫెయిల్ అయ్యారు. ముఖ్యంగా వ్యవసాయ రంగం తీసుకుంటే గతంలో రైతు భరోసా కౌలు రైతులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు 13,500 ఇచ్చాడు. అంతేకాదు అటవీ భూములు మరి అసైన్మెంట్ ల్యాండ్స్ వాటికి కూడా సేద్యం చేసుకునే రైతులకు కూడా ఆయన డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇవాళ ఈ రాష్ట్రంలో 7 లక్షల ఎకరాలు సుమారుగా 22Aలో పెట్టారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత. ఇవాళ 7 లక్షల ఎకరాల రైతులకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎగ్గొట్టే పరిస్థితి. ఇవాళ 54 లక్షల మంది రైతులకి గత సంవత్సరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా ఇస్తే ఇవాళ 48 లక్షలకే దాన్ని కుదించిన పరిస్థితి కూటమి ప్రభుత్వం. అంటే అవకాశం ఉన్న మేరకు రైతులను తగ్గించే పరిస్థితి. కాబట్టి అలానే ధరల స్థిరీకరణ నిధి పెడతా అన్నారు, దానికి ఇంతవరకు బడ్జెట్లో కేటాయింపులు లేవు. అలానే గిట్టుబాటు ధరలు లేవు ఈ రాష్ట్రంలో, విత్తనాలు సరిగా సరఫరా చేయలేదు, రైతు భరోసా కేంద్రాలు నిర్వీర్యం చేశారు. రైతు భరోసా కేంద్రాలని ఇవాళ నడిచే పరిస్థితి లేదు. గతంలో 5 సంవత్సరాలు రైతు భరోసా కేంద్రాలు ఉన్నప్పుడు వాటి ద్వారా ఆ ఊళ్లలోనే ఎరువులు పోయి రైతు భరోసా కేంద్రంలో నమోదు చేసుకుని డబ్బులు కడితే నెక్స్ట్ డే ఆ ఎరువులు రైతు భరోసా కేంద్రం దగ్గర అదే ఊళ్ళో ఇచ్చిన పరిస్థితి. కానీ ఇవాళ ఊళ్ళో నుంచి రైతు సహకార సంఘం ఎక్కడుంటే అక్కడికి వెళ్లి అక్కడ కొనుక్కొని మళ్లీ 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు అతను తీసుకెళ్లే పరిస్థితి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రైతు కోసం రైతు పక్షాన ఆయన ప్రభుత్వం నడిపాడో అదే విధంగా ఇవాళ కూటమి ప్రభుత్వం కూడా మరి కళ్ళు తెరుచుకొని వాళ్ళు కూడా రైతులకు ఇబ్బందులు లేకుండా చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఇవాళ ఈ సమస్యలన్నీ కూడా మరి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. తప్పనిసరిగా ఆయన మరి పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. చూడాలి మరి రేపు రాబోయే రోజుల్లో మరి ముఖ్యంగా స్పెసిఫిక్ ఎక్కడ జరుగుతుందో బ్లాక్ మార్కెటింగ్ అని చెప్పి షాపుల పేర్లు అడిగారు. నిజంగా అధికారులు మమ్మల్ని అడగటం శోచనీయం. ఎందుకంటే వాళ్ళు ఎంక్వైరీ చేసి వాళ్ళు రైతుల దగ్గరికి వెళ్లి వాళ్ళు కనుక్కోవాల్సిన విషయాలు కూడా మాకు అప్పచెప్పి మీరు ఎక్కడ బ్లాక్ మార్కెటింగ్ జరుగుతుందో కనిపెట్టి ఆ వ్యక్తుల పేర్లు తీసుకొచ్చి ఇవ్వమని చెప్పి కలెక్టర్ గారు అడగటం నిజంగా అది శోచనీయం అని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పటికైనా మరి వ్యవసాయ శాఖ కళ్ళు తెరిచి బ్లాక్ మార్కెటింగ్ అరికట్టాలని చెప్పి రైతులకి యూరియా కానీ కాంప్లెక్స్ ఎరువులు కానీ సప్లై చేయాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.